Hi friends, welcome back to our channel Mee Asha talks. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ ఈరోజైతే మరొక వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. సో ఈరోజు అయితే చాలా వ్లాగ్ అనమాట, న్యాచురల్ వ్లాగే. సో ఈరోజు మీతో షేర్ చేయబోతున్నాను. అలానే నేను దోశ బ్యాటర్ అనేది ఎలా ప్రిపేర్ చేసుకుంటాను అనేది ఈరోజు వీడియోలో చూపించబోతున్నాను అనమాట. అయితే ఇక్కడ దోశ కోసం నేనైతే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇవైతే మినువులండి. మినువులు మేము ఒక 5-6 గుంజాల వరకు కొనేసుకొని సంవత్సరానికి ఇలా ఆడించేసుకొని పెట్టుకుంటాం అనమాట. అంటే నార్మల్గా మేము ఫస్ట్లో అయితే ఇసిరే వాళ్ళము తిరగలితో, కాకపోతే ఇంకా అంత ఓపిక ఎక్కడ ఉంటుంది చెప్పండి ఇప్పుడు. కాబట్టి ఇంకా మిల్లుకు పట్టుకెళ్ళి మొత్తం అంతా కూడా ఇలా ఆడించేస్తే మనకి చక్కగా పప్పు అనేది రెడీ అయిపోతుంది. ఇంక ఈ పప్పునైతే మేము సంవత్సరం కూడా వాడుకుంటాము. ఎక్కువ అంటే మనం వాడే దాన్ని బట్టే ఉంటుందండి. మేమైతే టిఫిన్ రోజు ఏం పెట్టుకోము, అప్పుడప్పుడు అనమాట. జస్ట్ వారాల పూట అంటే శుక్రవారం అని శనివారం అని ఇలా పూజ చేసుకుంటూ ఉంటాం కదా, ఆ రోజుల్లో టిఫిన్ అయితే పెట్టుకుంటూ ఉంటాము. డైలీ అయితే టిఫిన్లు ఏమి ఉండవు. డైలీ అయితే ఏంటంటే పెరుగన్నం, గెంజన్నం ఇలాంటివే తింటామన్నమాట. డైలీ టిఫిన్లు అని కూడా మాకైతే అలవాటు లేదండి, అప్పుడప్పుడైతే తింటూ ఉంటాము. ఎక్కువ టిఫిన్లు మా వారు తినరు కాబట్టి మేమైతే చెయ్యమన్నమాట. సో ఇంకా శుక్రవారం శనివారం అయితే కంపల్సరీగా ఏదో ఒక టిఫిన్ అయితే ఉంటుంది. సో దానికోసమే నేను ఇక్కడ దోశ బ్యాటర్ అయితే రెడీ చేసుకుంటున్నాను. ఇక్కడ ఒక తవ్వ పప్పు అయితే తీసుకున్నానండి. మేమైతే తవ్వనే అంటాము. గ్లాసులతో చెప్పాలంటే ఒక గ్లాస్కి 2 గ్లాసులు బియ్యాన్ని అయితే వేసుకోవాలి. ఇక్కడ నేను రేషన్ బియ్యం వాడుతున్నాను అనమాట. మనకి దోశలకి ఏంటంటే రేషన్ బియ్యం అనేది చాలా బాగుంటుంది, స్మూత్గా వస్తాయి, టేస్టీగా కూడా ఉంటాయి అన్నమాట. అంటే జిగురు ఎక్కువ ఉంటుంది కాబట్టి మనకి రేషన్ బియ్యం అనేది వేసుకుంటే బాగుంటుందన్నమాట. సో కాబట్టి నేనైతే ఇక్కడ రేషన్ బియ్యాన్ని ఒక 2 తవ్వలు అయితే తీసుకున్నాను. ఒక తవ్వ పప్పు తీసుకున్నాను కదా, 2 తవ్వలు బియ్యం అయితే తీసుకుంటున్నాను. ఇలా వేసుకోవడం వల్ల ఏంటంటే మనకి దోశలు అనేవి పైన క్రిస్పీగా ఉంటుంది, అలానే మెత్తగా కూడా వస్తాయి అన్నమాట. సాఫ్ట్గా ఉంటాయి దోశలు అనేవి. ఇక్కడ నేను తొక్కపప్పు తీసుకున్నాను కదండి. మేము ఎప్పుడు కూడా ఇలా పొట్టుపప్పే వాడతామన్నమాట. పొట్టుపప్పు ఏంటంటే మనకి ఫైబర్ కంటెంట్ అనేది ఎక్కువగా ఉంటుంది, హెల్త్ కూడా చాలా మంచిదన్నమాట నార్మల్ పప్పుతో పోల్చుకుంటే. అందుకనేసి మేము ఇలా డైరెక్ట్గా రైతుల నుంచే కొనుక్కుంటాము. ఊర్లో అమ్ముతూ ఉంటారు వేసిన వాళ్ళు, వాళ్ళ దగ్గర నుంచి డైరెక్ట్గా తీసుకొని ఇలా మిల్లాడించుకొని మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు దోశలకు కానీ ఇడ్లీ కానీ వాడుకుంటూ ఉంటాం అనమాట. ఇంకా నేను పప్పు అలానే బియ్యాన్ని కూడా శుభ్రంగా కడిగేసుకుంటున్నాను. వేరువేరుగా అంటే పొట్టుపప్పు కాబట్టి వేరువేరుగా అయితే నానేసుకుంటున్నాను. అదే మన గుండు పప్పు అయితే వేరువేరుగా ఏం అవసరం లేదు, డైరెక్ట్గానే నానబెట్టేసుకోవచ్చు అనమాట. కానీ నేను స్పేర్గా నానబెట్టుకుంటున్నాను అనమాట, పొట్టు తీయాలి కాబట్టి. ఇంకా నేను బియ్యంలో కొన్ని మెంతులు కూడా యాడ్ చేసుకున్నానండి. అలానే మనకి ఇందులో శనగపప్పు ఉంటుంది కదా, అది కూడా కొంచెం యాడ్ చేసుకున్నామంటే ఏంటంటే దోశ అనేది ఎర్రగా వస్తుంది, టేస్టీ బాగుంటుంది అనమాట. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది.
నా దగ్గర అయితే ప్రస్తుతానికి శనగపప్పు అయిపోయిందనమాట. అందుకనేసి ఇంకా కొన్ని మెంతులు అయితే యాడ్ చేసుకొని బియ్యంలోకి వేసేసుకున్నాను. ఇంకా బియ్యం అయితే నానబెట్టేసాను కదా, ఇంకా పప్పును కూడా ఒక 2-3 సార్లు అయితే ఖచ్చితంగా కడుక్కోవాలండి. ఎందుకంటే మనం పురుగు పట్టకుండా అందులో చీమల మందులు కలుపుతూ ఉంటాం కదా, అందుకనేసి ఖచ్చితంగా ఒక 2-3 సార్లు శుభ్రంగా కడిగేసుకొని దాన్ని అయితే నానబెట్టేసుకోవాలంట. ఇంకా పప్పు అయితే నానబెట్టేసుకున్నాను. ఇంకా తర్వాత ఏంటంటే ఇంకా ఇంట్లో పని అంతా అయిపోయిన తర్వాత ఏంటంటే నిన్న కుట్టాను కదండి బ్లౌజులు, వాటికైతే కొంచెం హెమ్మింగ్ వర్క్ ఉందనేసి చేతికుట్లు అయితే వేసుకున్నాను. తర్వాత ఇంకా ఇది 3 ఆ టైంకి అనమాట. ఇంకా రేపు శుక్రవారం అనగా ఈరోజు థర్స్డే వ్లాగ్ అని చెప్పాను కదా, కాబట్టి లక్షవారం ప్రతి లక్షవారం కూడా ఇల్లు మొత్తం కూడా ఇలా గుమ్మాలు అయితే కడిగేసుకుంటూ ఉంటాను. అప్పుడు మనకి శుక్రవారం ఇంట్లో దీపం పెట్టుకోవడానికి అనేసి ముందుగానే ముందు రోజే ఇలా చక్కగా గుమ్మాలు అన్నీ కూడా కడిగేసుకుంటాను అనమాట. ఇంకా అందుకనేసి వాటర్ అయితే తెచ్చి చక్కగా గుమ్మం అయితే కడిగేసుకుంటున్నాను. గుమ్మం కడిగేటప్పుడు ఏంటంటే మావైతే గచ్చులండి, నల్ల గచ్చులు. సో గచ్చులు కాబట్టి ఏం పడినా సరే చాలా మరకలుగా కనిపిస్తూ ఉంటుంది, గజిబిజిగా ఉంటుందన్నమాట గుమ్మం అనేది. సో కాబట్టి కంపల్సరీగా ఇలా కడుక్కున్న తర్వాత మంచి ఫీల్ వస్తుందండి ఇంట్లో. ఇంకా గుమ్మం అంతా కూడా సరుపు కాకుండా మనకి లిక్విడ్ ఉంటుంది కదా, నేనైతే వాషింగ్ మిషన్లోకి లిక్విడ్ వాడతాను అనమాట. ఆ లిక్విడ్ వేసేసి అయితే గుమ్మం అయితే కడిగేస్తున్నాను. ఈ లిక్విడ్కి బదులు నేనైతే షాంపూ కూడా వేసి కడుగుతూ ఉంటాను అనమాట. అప్పుడు మంచి స్మెల్ వస్తుంది, అలానే మనకి గుమ్మాలు కూడా నీట్గా అయిపోతాయి. అందుకనేసి నేను సర్ఫ్ కానీ లేదంటే షాంపూ అండ్ సర్ఫ్ అంటున్నాను, సారీ సర్ఫ్ కాదండి, లిక్విడ్లు వేసి గుమ్మాలు అయితే కడిగేసుకుంటాను అనమాట. ఇంకా తర్వాత ఏంటంటే మాప్ స్టిక్ ఉంటుంది కదా, దాంతో మాప్ అయితే పెట్టేస్తాను. మనం ఎంత కడిగినా సరే మాప్తో అంటే మాప్ స్టిక్తో తుడవకపోతే, అదే గుడ్డతో కానీ ఏ దేంతో అయినా సరే మనం తడి మొత్తం కూడా తుడవకపోతే ఏంటంటే మచ్చ మచ్చలాగా ఉండిపోయి తెల్లగా మచ్చలు అయితే వచ్చేస్తాయి. ఇది గచ్చు కదా, సో కాబట్టి అది క్లియర్గా కనిపించిపోతుంది అనమాట. అందుకనేసి మనం ఏంటంటే మాప్ స్టిక్తో కానీ లేదంటే ఏదైనా క్లాత్తో కానీ శుభ్రంగా తుడిచేసుకోవాలి, లేదంటే మచ్చల్లాగా ఉండిపోతుంది. ఇలా చక్కగా తుడిచేసుకొని ముగ్గు పెట్టేసుకొని ఇంకా నేనైతే ఫ్యాన్ వేసేసానంటే మనకి ఒక 10 నిమిషాల్లో చక్కగా ఆరిపోతుంది. లేదు అలా తడి మీద ముగ్గు పెట్టేసి వదిలేసామంటే మరకలు మరకల్లాగా అయిపోయి అంత నీట్గా కనిపించదు అనమాట. ఇంక ఇదైతే దేవుడి సైడ్ కూడా చక్కగా ముగ్గు అయితే పెట్టేసుకుంటున్నాను. ఇలా ముగ్గులన్నీ కూడా చాలా సింపుల్గానే పెడతానండి, మరి ఎక్కువగా అంటే పెద్ద పెద్ద ముగ్గులు కొన్ని వచ్చి కానీ మరీ ఎక్కువగా నేనైతే పెట్టను అనమాట. ఇంకా సింపుల్గా, ఎందుకంటే పిల్లలు వచ్చారంటే మొత్తం తొక్కేస్తారు కాబట్టి పెద్దగా ఏం పెట్టను, సింపుల్గానే పెట్టేస్తాను. అదే పండగల టైంలో అయితే కొంచెం బాగా పెడతాను అనమాట, నార్మల్గానే పెట్టేస్తాను. ఇప్పుడైతే ఇలా పెట్టేసిన తర్వాత ఇంకా నేను మొత్తం అంతా కూడా ఒకసారి మీతో <laughs> చూపిస్తున్నాను. ఎలాగా చూసారు కదా ఎంత నీట్గా అయిపోయిందో. ఇలా ఇల్లు కడిగిన రోజైతే మనసంతా కూడా మంచి ప్రశాంతంగా ఉంటుందండి. ఇల్లంతా కూడా మనం నీళ్ళు పెట్టి కడుగుతాం కాబట్టి చల్లగా భలే అనిపిస్తుంది. ఇలా కడిగేసుకున్న తర్వాత ఇంకా నేనైతే ఉదయం పప్పు నానబెట్టేశాను కదా, ఇంకా పప్పుకైతే కడిగేసి పొట్టు అయితే తీసేస్తున్నాను. అయితే పొట్టు తీయడం చాలా ఈజీ అండి. ఇలా తీసామంటే ఒక 5 నిమిషాల్లోనే మనం పప్పు అయితే కడిగేసుకోవచ్చు అనమాట నీట్గా.
మనం ముందైతే పప్పుని కొంచెం బాగా పిసికినట్టుగా కడుక్కోవాలి. దాంట్లో ఎక్కువ వాటర్ వేసుకోవాలన్నమాట. ఇలా వాటర్ వేసుకొని చేత్తో ఇలా మనం తిప్పితే చాలండి, మనకు ఉన్న పొట్ట అదే పప్పుకున్న పొట్టు అంతా కూడా పైకి వచ్చేస్తుంది. చూసారా ఎంత ఈజీగా వచ్చేస్తుందో, ఒక్క పప్పు కూడా వేస్ట్ అవ్వదు, చాలా నీట్గా వచ్చేస్తుంది అనమాట. కాబట్టి ఇలా పప్పు అంతా కూడా మనం నేవేసుకోవాలన్నమాట. ఇలా నేవేసుకుంటే మనకి వాటర్ అనేది సేవ్ అవుతుంది, అలానే ఫాస్ట్గా కూడా పని అయిపోతుంది అనమాట. మనకి తెల్లపప్పు అంతా కూడా కింద ఉండిపోతుంది, పొట్టు అంతా కూడా ఇలా పైకి వచ్చేస్తుంది అనమాట. ఇలా మొత్తం అంతా కూడా కడిగేసుకోవటమే చాలా ఈజీ ప్రాసెస్ అండి. మనకి పొట్టుపప్పు ఏంటంటే ఫైబర్ కంటెంట్ అనేది ఎక్కువగా ఉంటుంది, మనకి హెల్త్ కూడా చాలా మంచిదన్నమాట నార్మల్ పప్పుతో పోల్చుకుంటే. నార్మల్ పప్పు ఏంటంటే మనకి పొట్టు తీసేస్తారు కదా, అప్పుడే పైన ఒక లేయర్ వరకు కూడా పోతుంది. అప్పుడు మనకి అందులో హెల్త్ బెనిఫిట్స్ అన్నీ కూడా అంత ఎక్కువగా ఉండమన్నమాట. అలా అది కాకుండా మనం పొట్టు పప్పుతో చేసుకున్నామంటే మనం అక్కడక్కడ పొట్టు వదిలేస్తే మనకి ఫైబర్ కంటెంట్ అనేది ఎక్కువగా ఉండి మనకి హెల్త్ కూడా చాలా మంచిదన్నమాట. చూసారు కదా, మొత్తం అంతా కూడా ఇదే విధంగా కడిగేసుకున్నాను. అలానే బియ్యం నానబెట్టుకున్నాను కదా, ఇవైతే రేషన్ బియ్యం కదండి. ఇందులో అప్పుడు ఇలాగా తెల్లగా పైకి తేలితే అవేమో రబ్బర్ బియ్యం రబ్బర్ బియ్యం అనేసి మా వాళ్ళైతే అనేవాళ్ళు. అవైతే రబ్బర్ బియ్యం కాదంటండి, ఏదో మంచి మన హెల్త్కి సంబంధించినవే ఏవో కొనేసి అందులో అయితే కలుపుతారంట, అవి హెల్త్కి మంచిదంట. కానీ మన వాళ్ళు ఏంటంటే అవేవో రబ్బర్ బియ్యం, కోట బియ్యం ఎవ్వరు కూడా పెద్దగా తినరు కదండి, తినరు. మా సైడ్ అంటే మా అమ్మాలైతే ఆవులకి దానా కింద ఉడికేసేసి అదే పెట్టేస్తారనమాట. మా బియ్యం కూడా వాళ్ళే తీసుకుంటారు. మాకైతే మేము 4 మెంబర్స్ కాబట్టి మాకు 20 కేజీల వరకు వస్తాయి. ఆ 20 కేజీలు కూడా అమ్మ వాళ్ళకి ఇచ్చేస్తే అమ్మ వాళ్ళైతే ఆవులకైతే దానా ఉడికించేసి పెట్టేస్తారనమాట. ఇంకా నేను పప్పు అయితే గ్రైండర్లో వేసేసుకుంటున్నాను. ఓన్లీ పప్పు అనగానే గ్రైండర్లో రుబ్బుతున్నాను, మీ బియ్యం వచ్చేసి మిక్సీలో గ్రైండ్ చేసేస్తున్నాను అనమాట. ఇలా అయితే ఈజీగా అయిపోతుంది కదా. ఒక పక్కేమో పప్పు నలిగిపోయింది, ఒక పక్కేమో నేను ఇలా మిక్సీలో బియ్యం అయితే రుబ్బేస్తున్నాను. చూసారు కదా, మిక్సీలో మనకి చాలా ఈజీగా అయిపోతుందండి బియ్యము. అదే మనం గ్రైండర్లో వేస్తే గ్రైండర్ అనేది కొంచెం పట్టేసినట్టుగా ఉంటుంది. కాబట్టి నేను మిక్సీలోనే గ్రైండ్ చేసేస్తాను, ఈజీగా అయిపోతుంది అనేసి బియ్యం అయితే. ఇంకా పప్పు అయితే అందులో రుబ్బుతున్నాను. అయితే ఇక్కడ ఏమైందంటే పప్పు అనేది మనం చెప్పాను కదండి, ఇది పొట్టుపప్పు కాబట్టి రుబ్బు అనేది బాగా ఉరవవుతుందనమాట. డబల్ క్వాంటిటీ వస్తుంది, పప్పు అనేది ఎక్కువగా ఉరుమవుతుందనమాట. మేమైతే అలానే అంటాము, రుబ్బు అనేది ఎక్కువ అవుతుందనమాట. మనం వాటర్ చల్లుకుంటూ అలా రుబ్బుతూ ఉంటే రుబ్బు అనేది బాగా ఉరవవుతుంది. మనం ఇందులో ఇంకా బియ్యం కూడా ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఒకటికి రెండే యాడ్ చేశాను కదా, ఇంకొక తవ్వ కూడా వేసుంటే ఇంకా దోశలు అనేవి మెత్తగానే వచ్చును. అంత రుబ్బు అయితే ఉరవైందనమాట, బాగా ఎక్కువ వచ్చింది పప్పు అనేది. ఇలా రుబ్బిన తర్వాత ఇంకా మొత్తం అంతా గ్రైండ్ అయిపోయాక అది కూడా తీసేసుకొని రెండు కూడా కలిపేసుకుంటున్నాను. చాలా మెత్తగా వచ్చేయండి దోశలు అనేవి, ఇంకా సాఫ్ట్ అంటే సాఫ్ట్ అని చెప్పొచ్చు. ఇంకా చూసారు కదా, రుబ్బు అయితే బాగా ఎక్కువ వచ్చిందనమాట.
ఇలా రుబ్బు ఎక్కువ వచ్చింది, బియ్యం అయితే కొంచెం తక్కువ అయిపోయి అనిపించింది అనమాట. నేనైతే కొంచెం మెత్తగా వస్తాయనేసి బియ్యం అయితే తక్కువ వేసుకున్నాను కదా, లేదండి ఈసారి అయితే 1కి 3 అయితే వేసుకుంటాను. అలా వేసుకున్నా సరే ఇంకా రుబ్బు ఎక్కువగానే ఉంటుంది. సో కాబట్టి పప్పు అనేది ఈసారి తగ్గించి వేసుకోవాలని నాకైతే అర్థమైందనమాట. ఇంకా మా పిల్లలు అయితే ఇంటికి వచ్చేసారండి. ఇంకా నేను 3:30కి మొదలు పెట్టాను అనుకుంటా, ఆల్మోస్ట్ అంతా అయిపోయేసరికి 4 అలా అయిపోయింది. ఇంకా 4:15 కల్లా మా పిల్లలు అయితే ఇంటికి వచ్చేస్తారు. ఇంకా వచ్చిన తర్వాత ఇంకా వాళ్ళు వచ్చిన వెంటనే చూసారనమాట. ఇంక ఇలా దోశకి ప్రిపేర్ చేశాను. మా వాళ్ళు దోశలు అయితే చాలా ఇష్టంగా తింటారు. ఇంకా దోశ వేస్తావా వెయ్యవా అని కూర్చున్నారు. ఇంకా సరే అనేసి వాళ్ళ కోసం దోశలు అయితే వేస్తున్నాను. దోశలు అయితే వేసి వారం అయిపోయింది, అంటే వారానికి పైన అయిపోయింది అనుకోండి. లాస్ట్ టైం అయితే ఇడ్లీ పెట్టాను అనమాట. ఇంకా దోశలు వేసి చాలా రోజులు అయిపోయింది కదా, ప్యాన్ అనేది వాడలేదు కాబట్టి తోమేసి వేయడం వల్ల కొంచెం అతుక్కున్నట్టు వచ్చాయన్నమాట. ఇంకా దీనికి టిప్ ఏంటంటే ఉల్లిపాయ అనేది సగానికి కట్ చేసుకొని చక్కగా ఇలా రుద్దేసుకుంటే ఎంత రాని దోశలైనా సరే చాలా నీట్గా వస్తాయండి. ఈ టిప్ అనేది చాలా వరకు యూజ్ అవుతుందన్నమాట. ఉల్లిపాయ అనేది రేకి పామామంటే మనకి దోశలు అనేది చాలా బాగా వస్తాయి. అందులోనూ నాకు అట్ల పుల్ల అనేది అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి అక్కడికి తీసుకెళ్ళి అక్కడ వదిలేసామన్నమాట. ఇంకా అందుకే అట్ల పుల్ల కూడా లేదు. ఇంకా అటు ఇటుగానే దోశలు అయితే వేసేసి పిల్లలకైతే పెట్టేశానండి. ఈరోజు వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి. Thanks for watching. Bye.